హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం భవానీపురంలో వచ్చిన యాభై ఒక్క గజాల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి భవానిపురం హెచ్పి పెట్రోల్ బంక్కి బ్యాక్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. కరెక్ట్గా భవానిపురం ఏరియాలో మెయిన్ ఏరియాలోనే బ్యాంక్ సెంటర్ అంటారండి. దాని ఆపోజిట్ రోడ్లో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఇంటి ముందు రోడ్డు ఎనిమిది అడుగుల రోడ్డు, లోతు వచ్చేసరికి నలభై ఏడు, వెడల్పు పది అయితే ఉంటుంది. పదహారు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా మనకైతే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఒకసారి చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే ఒకసారి అయితే వీడియో అయితే చూద్దామండి. సో ప్రాపర్టీ వీడియో అయితే చూస్తున్నాం. ఇది ప్రాపర్టీ వీడియో అండి. మనకి మన ఫ్లైఓవర్ నుంచి కిందకి దిగగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక హెచ్పి పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. కరెక్ట్గా ఈ హెచ్పి పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్లో అయితే ప్రాపర్టీ రావడం జరుగుతుంది. ఆ పక్కనే సందు వస్తుందండి. హెచ్పి పెట్రోల్ బంక్ దాటగానే ఒక సందు అయితే వస్తుంది. ఈ సందులోంచి ఎంట్రన్స్ అయితే అవ్వాలి. కొంచెం ముందుకు అయితే వెళ్తామండి. ముందుకు వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో మళ్ళీ ఒక రోడ్డు అయితే రావడం జరుగుతుంది. మీరు చూస్తున్న ప్రాపర్టీకి చూడండి, లెఫ్ట్ సైడ్లో రోడ్ అయితే వస్తుంది కదా, ఈ రోడ్లో వస్తుందండి. ఈ రోడ్లో కొంచెం మనం ముందుకు అయితే వెళ్ళాలన్నమాట. సో ఈ ముందుకు వెళ్ళిన తర్వాత ఇది మనకి ఇంటి ముందు ఫ్లాట్ ముందు రోడ్ అండి. ఎయిట్ ఫీట్ రోడ్డు అనుకోండి. ఈ రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లొకేషన్ చూపిస్తున్నారు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ స్థలం ఉంది చూసారండి. ఇది మొత్తం కూడా టోటల్గా చూస్తే రెండు వందల యాభై గజాల స్థలం దాకా ఉంటుందండి. అందులో మనకి యాభై గజాలు. సో ఇక్కడ ఈ గోడ హద్దు ఉంటుంది, అంటే ఎదురు సామాన్లు అని పెట్టారు. ఇక్కడ ఈ గోడ కాంచి ఆ పక్కన ఆ గోడ కాంచి హద్దు తీసుకుంటే ఆ చివర వెడల్పు పది అడుగుల వరకు మనకి కనబడుతున్న ఈ స్పేస్ యాభై గజాలు అయితే ఇస్తారు. యాభై ఒక గజం అయితే ఇస్తారు. మనకి బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగింది యాభై ఒక్క గజం. రేట్ వచ్చేసేసరికి పదహారు లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. పదహారు లక్షల రూపాయలకైతే ఆ ప్రాపర్టీ రావడం అయితే జరిగింది. బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగిందండి. రేట్ పదహారు లక్షలు అయితే చెప్తున్నారు. మీకు లొకేషన్ అయితే చెప్పాను కదా, మన ఫ్లైఓవర్ నుంచి డౌన్ దిగ్గానే left side H P petrol bunk ఉంటుంది. దాన్ని దాటగానే కొంచెం ముందుకెళ్ళగానే సందు వస్తుందండి. ఆ సందులో కొంచెం లెఫ్ట్ సైడ్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మరి చిన్న సందు వస్తుంది. చిన్న సందులో లెఫ్ట్ సైడ్లో కొంచెం ముందుకెళ్ళగానే అక్కడ ఖాళీ స్థలం అయితే ఉంటుందండి. గోడ హద్దు వస్తుంది. ఆ గోడ కాంచి కరెక్ట్గా ఒక పది అడుగులు వెడల్పు తీసుకొని రిమైనింగ్ అయితే లోతు నలభై ఏడు వెనకాల గోడలు అయితే ఉన్నాయి, హద్దులు అయితే ఉన్నాయండి. డాక్యుమెంటేషన్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంది. పదహారు లక్షల రూపాయలు బ్యాంక్ ఆప్షన్లో అయితే తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే I D number six zero eight one అనగా తెలియజేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి.
అది ఫిక్స్డ్ రేట్ అండి, రేట్ అయితే తగ్గించేది అయితే లేదు. ఇంతకుముందు మనం ఆల్రెడీ ట్వెల్వ్ ల్యాక్స్ కూడా అడిగాము, బట్ not respond అనమాట, రాలేదు. మనకి ఫైనల్గా అయితే అది ఆ రేటే, ఎందుకంటే దానికి లోను అది అంతే ఇచ్చారు, దాని కింద తక్కువ అయితే రాదని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయగలరండి. Thank you అండి. Thank for watching S B associate Nazeer.